అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రియ స్నేహితులారా, ప్రవక్త యొక్క మసీదులో ఒక మయ్యిత్ నమాజ్ సమయంలో ఆకాశంలో అసాధారణంగా ఒక ఎగిరే గుర్రం కనిపించింది మరియు తరువాత ఒక అద్భుతం జరిగింది. అల్లాహు అక్బర్. ప్రియ స్నేహితులారా, ప్రవక్త ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లమ యొక్క అనుగ్రహీత కబ్రు ఉన్న స్థలమే మదీనాలోని ప్రవక్త మసీదు మస్జిదున్ నబవీ. అక్కడ నుండి ఒక మయ్యిత్ను తీసుకెళ్తున్నప్పుడు ఆశ్చర్యకరమైన ఒక అద్భుతం జరిగింది. దానిని చూసిన అందరూ అల్లాహు అక్బర్ అని అరిచారు. ఆ దృశ్యం అందరికీ ఒక పాఠంగా మారింది. ఈ సంఘటన గురించి మరింత తెలుసుకోవడానికి వీడియో యొక్క చివరి వరకు మాతో కలిసి ఉండండి. ప్రవక్త మసీదు ప్రపంచంలోని అతిపెద్ద మసీదులలో ఒకటి. ఇస్లాంలో రెండవ పవిత్ర స్థలం కూడా ఇదే. ముస్లింల అత్యంత పవిత్ర స్థలమైన మక్కాలోని మస్జిదుల్ హరాం మొదటిది. జెరూసలేంలోని మస్జిదుల్ అక్సా కూడా ఇస్లాంలో ఒక పవిత్ర స్థలం. సౌదీ అరేబియాలోని మదీనాలోనే ప్రవక్త మసీదు ఉంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మసీదు యొక్క అతిపెద్ద విస్తరణ జరిగింది. మసీదు యొక్క తూర్పు మూలలో ఉన్న ప్రవక్త కబ్రు చుట్టూ ఉన్న స్థలంగా ఇది ఇప్పుడు తెలిసింది. అబూబకర్ సిద్దీక్ రలియల్లాహు అన్హు, ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్ రలియల్లాహు అన్హుల కబ్రులు కూడా ఇక్కడే ఉన్నాయి. ఈ కబ్రులపై నిర్మించిన ఆకుపచ్చ గుంబజ్ మస్జిదున్ నబవీ యొక్క అత్యంత ప్రముఖ లక్షణాలలో ఒకటి. కాబాని సందర్శించే ఎవరైనా ఉమ్రా లేదా హజ్ నిర్వహించిన తరువాత మదీనాకు వచ్చి ప్రవక్త కబ్రును సందర్శించాలి. మదీనాలో మరణించేవారు చాలా ప్రత్యేకమైన వారిగా పరిగణించబడతారు. వారి మయ్యిత్ను గౌరవంతో సంస్కరించి జన్నతుల్ బక్కీఈలో ఖననం చేస్తారు. ఉమ్రాకు మదీనాను సందర్శించినప్పుడు తాము తిరిగి రాకూడదు మరియు అక్కడే ఖననం చేయబడాలని చాలామంది ముస్లింలు కోరుకుంటారు. అయినప్పటికీ హజ్ లేదా ఉమ్రా నిర్వహించి సురక్షితంగా తిరిగి వచ్చేవారు ఉన్నారు. మదీనా మరియు కాబాలో వెళ్లి అల్లాహ్ పిలుపుకు స్పందించి అక్కడే అంతిమ విశ్రాంతి పొందడం ఒక అనుగ్రహంగా పరిగణించబడుతుంది. అలాంటి ఒకరు ఉమ్రా నిర్వహించాలని చాలా కాలంగా కోరుకున్నవారు అనేక అడ్డంకులను ఎదుర్కొన్నప్పటికీ చివరికి కాబాకు ప్రయాణమయ్యారు. అతను ధనవంతుడైనప్పటికీ ప్రయాణాన్ని అడ్డుకునే అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈసారి కాబాను సందర్శించి తరువాత మదీనాకు వెళ్లి ప్రవక్త కబ్రును సందర్శించాలని అతను దృఢనిర్ణయం తీసుకున్నాడు. చాలా ప్రయత్నాల తరువాత అతను సౌదీ అరేబియాకు చేరుకున్నాడు. మొదట కాబాను సందర్శించాడు. అక్కడ అతను కన్నీళ్లు పెట్టుకున్నాడు. అక్కడికి వచ్చిన చాలామంది ముస్లింలు భావోద్వేగులవుతారని చుట్టుపక్కల వారికి తెలుసు. అతని కూడా భిన్నుడు కాదు. అతను చాలా శ్రద్ధతో మరియు భక్తితో ఉమ్రాను నిర్వహించాడు. తన పాపాలకు క్షమాపణ కోరాడు. ఉమ్రా పూర్తి చేసిన తరువాత అతను అత్యంత సంతోషంతో మదీనాకు బయలుదేరాడు. జీవితంలోని అన్ని సంతోషాలు తనకు లభించినట్లు అతని కనిపించింది. ప్రవక్త కబురు వద్దకు వెళ్లి అతను అక్కడి బంగారు గ్రిల్లును పట్టుకుని ఏడ్చాడు. అతని కన్నీళ్లను ఆపలేకపోయాడు.
సాధారణంగా ప్రజలను ఎక్కువ సమయం అక్కడ నిలబెట్టని అనేక కాపలాదారులు ఉన్నప్పటికీ అతని స్థితి చాలా దయనీయంగా ఉండడంతో ఎవరూ అతన్ని సమీపించలేకపోయారు. అతను నేలపై పడిపోయాడు. కాపలాదారులు నీళ్లు ఇచ్చి లేపే ప్రయత్నం చేసినప్పటికీ అతను మూర్ఛస్థితిలో చాలా తక్కువ శ్వాసతో కొనసాగాడు. ఆందోళన చెందిన ప్రజలు అతన్ని తక్షణమే ఆస్పత్రికి తీసుకెళ్లారు. ఆస్పత్రి అధికారులు తెలిపినది అతనికి చాలా తక్కువ సమయం మాత్రమే మిగిలి ఉందని మరియు కుటుంబానికి తక్షణం సమాచారమివ్వాలని. అయితే అతను ఒక ట్రావెల్ ఏజెంటుతో ప్రయాణించినందున కుటుంబం నుంచి ఎవరూ జతలో వేరు.
ట్రావెల్ ఏజెంట్ను సంప్రదించి పరిస్థితులను తెలియజేశారు. ఏజెంట్ ఈ సందేశాన్ని ఆ వ్యక్తి కుటుంబానికి అందించాడు. అతను మదీనాలోనే ఖననము చేయబడాలని కుటుంబం కోరుకుంది. కాబా సందర్శన తరువాత మదీనాలో మరణించాలని అతను ప్రతిరోజూ ప్రార్థించేవాడు. కాబట్టి అక్కడే ఖననం చేయడం కుటుంబం యొక్క కోరిక కూడా అయ్యింది. అతనిని జన్నతుల్ బఖీఈలో ఖననము చేయడానికి అనుమతి లభించి దానికి ఏర్పాట్లు చేశారు. త్వరలోనే అతనికి స్పృహ కోల్పోయి అతను మరణించాడు. ఆకస్మిక మరణానికి ఎలాంటి రోగం కూడా అతనికి లేకపోవటంతో వైద్యులు ఆశ్చర్యపోయారు. ఈ సంఘటన అందరినీ కలవరపరిచింది. మదీనా ప్రతినిధులు అతని ఖననానికి ఉత్తమ ఏర్పాట్లు చేశారు. మయ్యిత్ను స్నానం చేయించటం మరియు ఇతర ఆచారాల తరువాత జనాజా నమాజ్ కోసం సుమారు ఐదు వందల మంది సమావేశమయ్యారు. ఇది ఒక పెద్ద అనుగ్రహంగా పరిగణించబడుతుంది. ఇమాం నమాజ్ పూర్తి చేసిన వెంటనే మదీనాలో బలమైన గాలి వీచింది. చనిపోయిన వారి ముఖంపై ఉన్న కఫన్ గుడ్డ గాలిలో ఎగిరింది. అప్పుడు ఇమాం విచిత్రమైన ఒక దృశ్యాన్ని చూశాడు. ఒక ఎగిరే గుర్రం ఆకాశంలో కనిపించింది. అది క్రమంగా జనాజా దగ్గరకు వచ్చింది. తనకు మాత్రమే ఈ అద్భుత దృగ్విషయం కనిపిస్తుందని మరియు ఇతరులు దీనిని తెలియరనే భావించి అతను ఆశ్చర్యపోయాడు. దగ్గరకు వచ్చినప్పుడు అది ఒక పక్షి కాదు, బదులుగా ఎగిరే గుర్రం అని స్పష్టమయింది. అది మయ్యిత్ దగ్గరకు వచ్చి నిలబడింది. అది మయ్యిత్పైకి తల వంచినట్లు అనిపించింది. తరువాత ముందుకాళ్లు ఎత్తి బిగ్గరగా డొంకాడు. దీనిని చూసి చాలా భావోద్వేగుడైన ఇమాం, చనిపోయిన వారు సజ్జనులైతే వారికి స్వర్గంలో ఉన్నత స్థానమివ్వాలని, పాపులైతే క్షమించాలని ప్రార్థించాడు. ఆ తరువాత మయ్యిత్ను ఖననం చేయడానికి తీసుకెళ్లమని అతను సంకేతం చేశాడు. ప్రజలు అల్లాహు అక్బర్ అని అరుస్తూ మయ్యిత్ను వేగంగా జన్నతుల్ బకీయీకి తీసుకెళ్లారు. ఇది ప్రత్యేక అనుగ్రహమని ఇమాం ఖచ్చితంగా నమ్మాడు. ఎందుకంటే ఆ అద్భుత దృశ్యాన్ని అతను మాత్రమే చూశాడు. సౌదీ అరేబియాలో సీసీటీవీ కెమెరాలు ఉండడంతో ఈ సంఘటన రికార్డయ్యింది. ప్రజలు దీనిని చూసి తమ పరలోక జీవితం గురించి ఆలోచించగలిగారు. అల్లాహ్ మనక్కూడా ఇలాంటి మరణం ఇవ్వాలని మరియు కార్యాలు సులభతరం చెయ్యాలని ప్రార్థిస్తున్నాము. ఆమీన్.
మీ ఆలోచనలను పంచుకోండి, వీడియోను లైక్ చేయండి మరియు స్నేహితులతో షేర్ చేయండి. సురక్షితంగా ఉండండి. పోషణ లేని వారిని గుర్తుంచుకోండి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అల్లాహు మిమ్మల్ని కాపాడాలి. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.